అనమాట. చిన్నారి పేరు పునర్వికాశ్రీ. అసలు చూస్తుంటే నాకేం మాటలు రావడం లేదు. SMA type 1 అనే రేర్ డిసీజ్తో చాలా అంటే చాలా సఫర్ అవుతుంది చిట్టి తల్లి. 9 months baby. పాపకి ఇచ్చిన టైం 2 years మాత్రమే. ఆ 2 yearsలో 9 months గడిచిపోయాయి. ప్లీజ్ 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 ప్లీజ్, ఎంత మీ వీలైనంత హెల్ప్ చేయండి ప్లీజ్. ఖచ్చితంగా ఎంతో కొంత సాయం చేసి, సాయం చేయలేకపోతే మీరు షేర్ చేయండి, మీ వంతు అయినంత షేర్ చేయండి. దీన్ని నేను రిక్వెస్ట్ చేసేది ఒక్కటే ఒకటి, ఒక్క ఇంజెక్షన్ కాస్ట్ 16 కోట్లు అంట. 16 కోట్లు అంటే మామూలు ఒక సామాన్యుడి జీవితానికి 16 కోట్లు అంటే అది ఒక పెద్ద యుద్ధం అసలు కల్లో కూడా ఊహించుకోలేను 16 కోట్లు. అలాంటిది ఒక చిన్న ఇంజెక్షన్ ఆ పాపకు వేయడానికి 16 కోట్లు అంట. ఖచ్చితంగా ఇక ఈ ఒక వీడియో పొలిటీషియన్స్ వరకు పోవాల, ఖచ్చితంగా వాళ్ళే హెల్ప్ చేయగలరు, మన వల్ల అస్సలు కాదు, సామాన్య జనంతో అస్సలు కానే కాదు ఇది. ఒక పెద్ద పెద్ద ఎవరన్నా ఎన్ఆర్.